ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో సురలతో వజ్రాంగుడు సమరం చేయటం. వజ్రాంగుడు రాక్షసుల గుంపులతో వెళ్ళి స్వ స్వర్గపట్టణాన్ని ముట్టడించి దేవేంద్రుని బట్టి బంధించి తన రథం మీద పెట్టుకున్నాడు. కుమారుని విజయానికి తల్లి అయిన దితి సంతోషించింది. కొందరు దేవతలు పారిపోయి బ్రహ్మదేవుడితో మొరబెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మ తన కుమారుడైన కశ్యపునితో వజ్రాంగుని వద్దకు వచ్చి నచ్చచెప్పి దేవతలకు స్వర్గం తిరిగి ఇప్పించాడు. వజ్రాంగుడు తన తండ్రి అయిన కశ్యపునకు బ్రహ్మకు నమస్కరించి తన తల్లికి దేవేంద్రుడు కల్పించిన కష్టము వల్లనే తాను ప్రతిక్రియకు ఈ విధంగా చేశానని చెప్పి తెలియజేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సంతోషించి వాణ్ణి కోరిక ఏదైనా కోరుకోమన్నాడు. పరబ్రహ్మ స్వరూపమైన భూతదయ ఉండేనట్లుగా తనకి వరమిమ్మని అడిగాడు. బ్రహ్మ అంగీకరించాడు. అంతేకాకుండా వరాంగి అను కన్యనిచ్చి వివాహం చేసి తన స్వస్థానానికి వెళ్ళాడు. అప్పుడు ఈశ్వర భక్తుడైన వజ్రాంగునికి వరాంగి సమస్త ఉపచారాన్ని ప్రేమతో చేస్తూ ఉంది. ఒకరోజు వజ్రాంగుడు సంతోషించి ఏదైనా వరం కోరుకోమన్నాడు. బలపరాక్రమాన్వితుడు, దేవతలను జయించగలవాడు అయిన పుత్రుని ప్రసాదింపమని ఆమె కోరుకుంది. అంత వజ్రాంగుడు దేవతలను బాధించు వరములను ఈమె కోరింది. దేవతలను బాధించేవాడు నారాయణునిచే అంతమవుతాడని తెలుసుకుని ఆమె కోరిక తీర్చటం యందు ఇష్టం లేక విధిని గూర్చి తపస్సు చేసుకోవటం కోసం ఎక్కడికో వెళ్ళాడు. అతని మన తపస్సుకు సంతోషించి బ్రహ్మ సరస్వతి సమేతుడై ప్రత్యక్షమయ్యాడు. వజ్రాంగుడు తన భార్య కోరిక తీర్చమని కోరాడు. వజ్రాంగునికి వరప్రసాదం చేసి వారు అదృశ్యమయ్యారు. వజ్రాంగుడు స్వీయ గృహోన్ముఖుడు, అంటే తన సొంత గృహానికి వెళ్ళాడు. అప్పుడు తారకాసురుని జన్మ వృత్తాంతం. బ్రహ్మ వరప్రభావం చేత భార్యకు ఒకరోజు కుమారుడు ఉద్భవింప వజ్రాంగుడు ఆనందించాడు. లోకకంటకుడైన వాని జన్మ కారణమున అనేక అశుభ సూచకాలు జరిగినాయి. బ్రహ్మ మొదలైన వాళ్ళు వచ్చి పుట్టినట్టి వానికి తారకుడనే నామకరణం చేశారు. తారకునితో బ్రహ్మగూర్చి తపము ఆచరించి ముల్లోకాల్ని జయించమని ప్రబోధించాడు.
తారకాసురుని తపస్సు. నిశ్చలమైన ప్రదేశంలో తారకుడు మరి అతి నిగ్రహంతో తలకిందులుగా నూరు సంవత్సరాలు అగ్ని మాధ్యంలో నూరు సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు ఆ తపో శక్తి దిశలల్లా దగ్ధమయ్యేటట్లుగా చేస్తూ ఉంటే బ్రహ్మను చేరి దేవతలందరూ మునులు మూడు లోకాలకు ముప్పు వచ్చేటట్లుందని అతని తపస్సుని మాన్పమని మరి బ్రహ్మని ముందు రాబోయే ఆపదలను ఎరిగిన వాడే సరస్వతి సమేతుడై తారకుడి దగ్గరకు వెళ్ళి దర్శనమిచ్చి, తారక, నీవాచరించిన తపస్సు ఉత్తమమైనది కనుక వరాలను కోరుకోము, ఇస్తానన్నాడు. విధాత, లోకాలను సృష్టిగావించు నీవు నాకు వరములను ఇస్తానని అంటున్నావు. ఈ మూడు లోకాలందు సమస్త జీవరాశులను జయించగల సామర్థ్యాన్ని నాకు కలుగజేయము. నేను పరమేశ్వరుని వీర్యము వలన పుట్టిన వాని చేత చనిపోయేటట్లుగా వరాన్ని ఇవ్వమన్నాడు. బ్రహ్మ ఆ రెండు వరాలను ఇచ్చినవాడే తన సతీమణితో సత్యలోకానికి వెళ్ళాడు. తారకుడు తల్లికి విధాత తనకిచ్చిన వరాన్ని తెలియజేశాడు. ఆమె శుక్రాచార్యులను పిలిపించి తన కుమారుని దిగ్విజయ యాత్రకు శుభముహూర్తాన్ని పెట్టించింది. ఇది ఎంతవరకు. ఇప్పుడు తారకాసురుడు జన్మించటమైంది. తర్వాత మరి దిగ్విజయ యాత్రకు శుభముహూర్తం కూడా పెట్టించారు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.